अंदर एंजॉय बानो तो फोटो दीजिए बानो बाइटों को अली मन है इधर इधर लड़का मतलब कौन अली थी तू नेला तारीख ना सुमारो ఏడు గంటల సమయంలో మటవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్యాంక్ ఖాళీలో స్వామి గారి ఇంట్లో కొంతమంది గుర్తు తెలియనటువంటి దొంగలు దొంగతనం చేసిందనేటువంటిది కంప్లైంట్ రావడం జరిగింది దాంట్లో తరాల బంగారము సుమారుగా దొంగలు ఎత్తుకపోయారని చెప్పేసి మటవాడ పోలీస్ స్టేషన్లో అదే రోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ పైన మా మఠవాడ సీఏ గారు కేసు నమోదు చేసి ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో ఒక డెడికేటెడ్ టీమ్ ఈ దొంగలను పట్టుకోవడానికి ఒక డెడికేటెడ్ టీమ్ను ఫామ్ చేసి ఈ కేసు ఛేదించడానికి ఎఫర్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది అందులో భాగంగానే మా టీం అన్ని రకాల ఎవిడెన్సెస్ అటు టెక్నికల్ ఎవిడెన్స్ అటు హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్ని రకాల ఎవిడెన్సెస్తోని ఈ నేరస్తులను గుర్తించడం జరిగింది వెంకటి రామ గౌద్మ కానీ మధ్యప్రదేశ్ షేర్ అలీ సయ్యద్ మోతీ అలియాస్ అబ్రహీం ఈయనది మహారాష్ట్ర వీళ్ళు ఇద్దరు కూడా చాలా ముఖ్యమైనటువంటి నేరస్తులు వీళ్ళపైన గతంలో చాలా నేరాలు ఉన్నాయి ఈ సయ్యద్ మోతీ అలియాస్ రహీమ్ పైన రెండు మర్డర్ కేసులు కూడా మహారాష్ట్రలో నమోదు ఉన్నాయి సో వీళ్ళిద్దరూ వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చి యాక్చువల్లీ వీళ్ళ మోడ సాఫర్ అండి ఎట్లా అంటే ఏదో ఒక ట్రైన్ ఎక్కడము రైల్వే స్టేషన్లో దిగడము సమీపంలో ఉన్నటువంటి కార్నికి వెళ్ళడము ఒక ఇల్లు సెలెక్ట్ చేసుకోవడము ఆ ఇంట్లో దొంగతనం చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడము వీళ్ళ మూడోసాపరండి అదే రకంగా వీళ్ళిద్దరు కలిసి ట్రైన్లో వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చి పదకొండవ తారీఖు మేన రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత వాళ్ళు నడుచుకుంటూ మన బ్యాంకానికి వచ్చి ఈ భయస్వామి గారి ఇంటిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళ ఇంట్లో ఎవరు లేని చూసి తాళాలు పగలగొట్టి ఇంట్లో దూరి ఉన్నటువంటి తులాల బంగారాన్ని ఎత్తుకొని పోవడం జరిగింది సో దానిపైన మా ఇన్స్పెక్టర్ అండ్ నవీన్ ఎస్ఐ టీమ్ వర్కౌట్ చేసి వీళ్ళను ఇద్దరిని కూడా గుర్తించడం జరిగింది వీళ్ళను చాలా ఎఫర్ట్స్తోని చాలా అంటే చాలా ఎఫర్ట్స్తోని మరి వీళ్ళ ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే ఇంట్లో నుంచి బంగారం పోయిందో సేమ్ ఇంటాక్ట్ ప్రాపర్టీని ఆ ఇద్దరు నేరస్తుల దగ్గర ఈరోజు స్వాధీనం చేసుకొని వాళ్ళని ఈరోజు రిమైండ్ పంపడం జరుగుతూ ఉంది సో ఇది యాక్చువల్గా అంతర్ రాష్ట్రం మూటాయిది చాలా ఇంపార్టెంట్ నేరస్తులు సో వితిన్ షార్ట్ పీరియడ్లో వితిన్ మనకు ఫిఫ్టీన్ డేస్లోనే ఇంపార్టెంట్ క్రైమ్ను నిజంగా కూడా మా ఇన్స్పెక్టర్ గోపి అండ్ ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో ఎంతో నైపుణ్యాన్ని ప్రదర్శించి చాలా చాకచక్యంగా ఈరోజు ఇద్దరు నేరస్తులను పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది సో ఇన్స్పెక్టర్ గారికి ఎస్ఐ గారికి అండ్ వాళ్ళ టీం అందరికీ కూడా మరి అలీ మా హరికాన్ మా చాలా మంచి టీం ఉంది మటువాడల్లో సో వారందరికీ కూడా మా సిపి గారు డిసిపి మేడం మా తరఫున వారికి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను